నమస్తే, welcome to N V T V twenty four into seven news channel. విలేకరుల సమావేశంలో మాజీ ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు, మక్కెన మల్లిఖార్జునరావు వైసీపీ నేతలు కౌంటింగ్ కి కూడా వెళ్లలేని పరిస్థితిలో ఉన్నారు. నూట యాభై సీట్లతో చంద్రబాబుకి పట్టం కట్టబోతున్నారు. జీవీ ఆంజనేయులు భూ కబ్జా రాయుడు బొల్ల పాలన ఎప్పుడు పోతుందా అని ప్రజలు ఎదురు చూస్తున్నారని జీవీ విమర్శించారు. వినుకొండ పట్టణంలోనే టీడీపీ కార్యాలయంలో మాజీ ఎమ్మెల్యేలు జీవీ ఆంజనేయులు, మక్కెన మల్లిఖార్జునరావులు విలేకరుల సమావేశం నిర్వహించారు. జీవీ ఆంజనేయులు మాట్లాడుతూ రాష్ట్రానికి పట్టిన దరిద్రం రేపటితో తొలగిపోతుందన్నారు. ఎన్డీఏ కూటమికి నూట యాభై పైగా సీట్లు వస్తాయని ఎగ్జిట్ పోల్ సర్వీసులు చెప్పాయన్నారు. అధికారులను భయం పెస్తున్న సజ్జల రామకృష్ణ పేర్ని నానిని జైల్లో వెయ్యాలన్నారు. భూ కబ్జా రాయుడు బొల్ల పాలన ఎప్పుడు పోతుందా అని ప్రజలు ఎదురు చూస్తున్నారని జీవీ విమర్శించారు.
పసలేని కేసులు. పోస్టల్ బ్యాలెట్పై వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు హైకోర్టుకి వెళ్ళారు, ఆడ ముట్టికాయలు పడ్డాయి, మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్ళారు. ఓటమి భయంతో ఈరోజు వైఎస్ఆర్ పార్టీ ఈరోజు సుప్రీంకోర్టు దాకా పోయి ముట్టికాయలు తింటాం సిగ్గుసేటు. పల్నాడు రాజకీయాల్లో పిన్నెల్లి లాంటి వాళ్ళ వల్ల మచ్చ ఏర్పడింది రాజకీయాల్లో. చాలా దురదృష్టకరం. ఇలాంటి పరిణామాలు వస్తాయని కూడా ఏ రోజు ఊహించలా. ఇలాంటి అరాచకాలు ప్ర ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసే పరిస్థితులు ఏర్పడతాయి ఈరోజు పల్నాడు జిల్లాలోని ఏ రోజు ఊహించలా. ఇలాంటి వాళ్ళ దుర్మార్గాల వలన పల్నాడు జిల్లా రాజకీయాల్లో చెరగని మచ్చ ఏర్పడటం బాధాకరం. ఈ బూతులు కబ్జా రాయుడు, ఈ బూతుల రాయుడు బొల్ల, భూ కబ్జా రాయుడు బొల్ల, ఇలాంటి దుర్మార్గ పాలన ఎప్పుడు పోతుందా అని, ఎప్పుడు ఈ పీడ విరగడవుతుందా అని వినుకొండ ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు. ప్రజల ఆకాంక్షలు నెరవేరుతాయి. రేపే ఇలాంటి దుర్మార్గులందరినీ చిత్తు చిత్తుగా ఓడించబోతున్నారు ప్రజలు. ఓడించడం జరిగింది. కౌంటింగ్ సందర్భంగా ఈరోజు ప్రజలందరూ కూడా తెలుసుకోబోతున్నారు. ఖచ్చితంగా వినుకొండ ప్రజల ఆకాంక్షలు నెరవేరుస్తా, నా మీద పెట్టినటువంటి నమ్మకాన్ని, బాధ్యతని నెరవేరుస్తా. ఖచ్చితంగా వరికపూడి శిల ప్రాజెక్టు సాధిస్తాం, పూర్తి చేస్తాం. పల్నాడు వాటర్ గ్రిడ్ పూర్తి చేసి ఇంటింటికి మంచినీళ్ళు ఇస్తాం. పట్టణంలో అనుకున్న విధంగా ఎన్ఎస్పి కాలనీ అభివృద్ధి కానీ, అనుకున్నటువంటి ప్రాజెక్టులన్నీ కూడా పట్టణంలో కూడా నంబర్ వన్గా పూర్తి చేసి, కొండ మీదకి ఘాట్ రోడ్డు, తార్ రోడ్డుతో సహా పూర్తి చేసి ప్రజల రుణం తీర్చుకుంటా, ప్రజల ఆకాంక్షలు నెరవేరుస్తా. అట్లాగే రేపు సూర్యోదయం తర్వాత పగలే చంద్రోదయం కూడా కాబోతా ఉంది. చంద్రబాబు నాయుడు గారి యొక్క ఐదు సంవత్సరాలు ఈ దుర్మార్గ పాలన మీద పోరాడినటువంటి చంద్రబాబు గారిని ప్రజలు పట్టం కట్టబోతూ ఉన్నారు. నూట యాభై సీట్లు పైగా, ఎంపీ సీట్లు ఇరవై సీట్లు పైగా గెలిపించి ప్రజలు చంద్రబాబు గారికి పట్టం కట్టడం ద్వారా రేపు పగలే చంద్రోదయం కూడా ప్రారంభమవుతుంది. ఈ సందర్భంగా ప్రజలందరూ కూడా ఉత్సాహంగా సంతోషంగా ఎదురు చూస్తున్నారు. రేపే రేపే దీపావళి పండుగ చేసుకుందాము. ఆనాడు నరకాసురుడు వధ చేసుకొని వధ జరిగిన తర్వాత ప్రజలందరూ పండుగ చేసుకున్నారు. రేపటి రోజు జగన్ అనేటువంటి దుర్మార్గ ప్రభుత్వాన్ని కూల్చి ప్రజలందరూ మరో దీపావళి చేసుకునేటువంటి రోజు రేపే జూన్ నాలుగో తారీఖు. ప్రజలందరూ ఎదురు చూస్తూ ఉన్నారు సంతోషంగా మరో దీపావళి పండుగ.